నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ సరిత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులతో కలిసి పట్టణంలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్ఆర్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదలకు ఒక రూపాయితోనే వైద్యం చేసిన ఘనత వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డికే దక్కుతుందన్నారు. పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను తెలుసుకున్నారని చెప్పారు. ముఖ్యమంత్రి అయిన వెంటనే ఉచిత విద్యుత్పై తొలి సంతకం చేసి రైతుల అభ్యున్నతికి కృషి చేశారని కొనియాడారు. అనంతరం బాబు షూరిటీ మోసం గ్యారంటీ స్కానర్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ పోస్టర్లను కావలిలో ప్రతి ఇంటికి అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కావలి పట్టణంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి మాజీ ముఖ్యమంత్రి కృషి చేసులు దాదాపు ఆరు వేల గృహాలని మన కావలి పట్టణంలోనే ఆరు వేల గృహాలు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ఆయన యొక్క పరిపాలన ఐదు సంవత్సరముల మూడు నెలల సమయంలో దాదాపు పద్దెనిమిది వేల రెండు వందల ఇల్లుల గృహాలు మన యొక్క కావలి నియోజకవర్గానికి డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు కూడా రావడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
గారి డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమాన్ని కావలి నియోజకవర్గంలో ఇప్పుడు మన గౌరవ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ ఘన నివాళులు అర్పిస్తా ఉంది. ఆయన బర్త్డే సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేస్తా ఉన్నారు. మనమంతా కూడా ఇంత పెద్ద ఎత్తున ఘనంగా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఈరోజు
కొద్దిగా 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 ఓకే ఓకే.
మన ప్రియతమ నేత, ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల ఆరాధ్య దైవం, దివంగత నేత, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి ఉత్సవాన్ని ఈరోజు కావలిలో జరుపుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులకు, కార్యకర్తలకు, మా అక్క చెల్లెమ్మలకు, మా సోదరులకు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, అదేవిధంగా వివిధ పదవుల్లో కొనసాగుతున్న మా జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీలు అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా మీడియా సోదరులకు, మా కావలి నియోజకవర్గ ప్రజలకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.